ఈరోజు గంభీరావుపేట మండల స్వీపర్స్ అండ్ స్కావెంజర్స్ మండల సమావేశం గంభీరావుపేట హై స్కూల్లో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం గత జూలై నెలలో స్వీపర్స్ అండ్ స్కావెంజర్స్కు నెలల పైన ముప్పై ముప్పై మంది ఉంటే మూడు వేలు, వంద లోపు ఉంటే ఆరు వేలు, వంద పైన ఉంటే ఎనిమిది వేలు ఇట్లా జీతం ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు జీవో తీసి ఏడో నెల తీసిండ్రు. ఇప్పటి వరకు వీళ్ళకి స్వీపర్స్కు స్కావెంజర్స్కు జీతాలు రాక అప్పులు చేసుకొని కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం వెంటనే వాళ్ళకు రావాల్సినటువంటి పెండింగ్ జీతాలు మొత్తం చెల్లించాలి. వాళ్లకు ఇలా విద్యార్థుల మీదకే కాకుండా ఈ ప్రభుత్వం కనీస వేతనాలు నెలకు పదిహేను వేల రూపాయల జీతం ఇవ్వాలి అందరికీ. అదే రకంగా ఇచ్చి వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలి. ఇలా సార్లు హెచ్ఎంలో కాడ జీతాలకే పెనాలు తేవాలి, చీపీలు తేవాలి, బ్లీచింగ్ పౌడర్ తేవాలి, ఇలా వీళ్ళ జీతాలకే కట్ చేసుకోవాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటిది కాకుండా వెంటనే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు మొత్తం జీతం వేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పది నెలలవి కాదు, మాకు పన్నెండు నెలల జీతం ఇవ్వాలి. మేము ఇలా బడులు శుభ్రంగా ఉన్నాయంటే ఇలా ఈ స్వీపర్స్ స్కావెంజర్స్ ఉండడం మూలంగానే ఇలా బడులు శుభ్రంగా ఉంటున్నాయి. బడిలో ఇలా పిల్లలు విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉన్నది, మళ్ళీ ఇలా నాణ్యత ఉన్నది అంటే ఇలా వీళ్ళ మూలంగానే ప్రభుత్వం వీళ్ళని గుర్తించి వెంటనే వాళ్ళకందరికీ ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, వాళ్ళందరికీ ఒకే రకంగా డ్రెస్సులు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఏదన్నా డ్యూటీ చేస్తున్న క్రమంలో చేతులు కానీ కాళ్ళు కానీ ఈ ప్రమాదం జరిగితే వాళ్ళకు హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా స్వీపర్స్ స్కావెంజర్స్ వాళ్ళు ఎంతో కళ్ళు ఖరాబ్ అయ్యి, ఇలా ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి వాళ్ళకు మాస్కులు ఇవ్వాలి, సేఫ్టీ సౌకర్యం గ్లౌజులు ఇవ్వాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా కనీస వేతనాలు ఇవ్వాలి. ఇప్పుడు నలభై ఐదు రోజుల జీతాలు వచ్చి నెల రోజులు అవుతున్నా ఇప్పటికీ కార్మికులకు ఇంకా జీతాలు ఇవ్వలేదు. మరి వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోవడం ఎట్లా? వాళ్ళ భార్య పిల్లలను ఇలా కుటుంబాలు గడవాలంటే లక్షల కొద్ది అప్పులు చేసి కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతూ ఉన్నది. కనుక ఈ ప్రభుత్వం వెంటనే వాళ్ళకు రావాల్సినటువంటి జీతాలు వెంటనే చెల్లించాలి. చెల్లించని ఎడల కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మొత్తం విధులను బంద్ చేసి అక్కడనే కూర్చుంటామని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్మికులకు అందరికీ ఇలా బళ్ళల్లో పెండింగ్ జీతాలు కాకుండా వాళ్ళకందరికీ సార్లు వెంటనే జీతాలు చెల్లించాలి. ఇలా అకౌంట్లో ఉన్నాయి, రేపిస్తాం మాపిస్తాం అని చెప్పి కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇంకా జీతం వచ్చి నెల రోజులు అవుతున్నా కాలయాపన చేస్తూ ఉన్నారు. మిగతా జిల్లాలలో మూడు నెలల జీతాలు వేసి సిరిసిల్ల జిల్లాలో నలభై ఐదు రోజుల జీతాలు వేసిండ్రు. ఇప్పటికే ప్రభుత్వం బాగా లేటు చేసింది. వెంటనే వాళ్ళ యొక్క జీతాలు చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కరు పెద్ద మనుషులు అయ్యిండ్రు. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలి. వాళ్ళ కళ్ళు కనబడతలేవు, పెద్ద మనుషులు అయిన కనుక రిటైర్మెంట్ బెనిఫిట్గా వాళ్ళకు లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళను పెద్ద మనుషులను ఇంటికి పంపించాలి. ఇలా లక్ష రూపాయలు ఇస్తేనే వాళ్ళు పోతారు. వాళ్ళు ముప్పై సంవత్సరాల నుండి ఇలా మళ్ళీ సేవ చేసింది కనుక వాళ్ళకు పింఛన్తో పాటు లక్ష రూపాయల బెనిఫిట్ ఇవ్వాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క సార్లు పెద్ద మనుషులు అయినరు, మీకు కళ్ళు కనబడాయి, మీరు అద్దు కొత్తలో పెట్టుకుంటా ఇట్లా పరిచయం చేస్తా ఉన్నారు. ఇట్లా ఎన్ని ఏదైనా వాళ్ళ కుటుంబ సభ్యులను తప్ప వేరే వాళ్ళని తీసుకోవద్దు, వేరే వాళ్ళని తీసుకుంటే మేము ఊరుకోమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటే సంఘం తరఫున ఎవరైతున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం వెంటనే జీతాలు వేయాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డులు కానీ, గుర్తింపు కార్డులు కానీ, ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ, డ్రెస్ కోడ్ కానీ ఇవన్నీ అమలు చేయాలని చెప్పి, అమలు చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను కలుపుకొని సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కార్మికులకు ఎంతో అవస్థతోటి వాళ్ళకి ఇప్పటికీ జీతాలు ఇయ్యక తొమ్మిది నెలల నుండి అవసరం. అటు గ్రామ పంచాయతీ వాళ్ళు ఆరు నెలల జీతాలు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ సార్లు జీతం వస్తే ఇస్తాని వీళ్ళు అంటారు, అరే కలెక్టర్ గారు జీతం ఇయ్యరు. ఇట్లా ఇట్లాంటి పరిస్థితులలో ఇలా కార్మికులు పనిచేస్తూ ఉంటే ఇలా బళ్ళు మెరుగుపడుతున్నాయి తప్ప ఈ కార్మికులకు మాత్రం గుర్తించే పరిస్థితి లేదు, గుర్తింపు లేదు. వెంటనే గుర్తించకపోతే పెద్ద ఎత్తున మేము సమ్మెకైనా వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, స్వీపర్స్ అండ్ స్కావెంజర్స్ జిల్లా కన్వీనరు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.